హాయ్ ఫ్రెండ్స్, నాకు ఒక స్పెషల్ సర్ప్రైజ్ గిఫ్ట్ వచ్చింది. ఏంటబ్బా అని చూస్తే ఒక ఇంత పెద్ద గిఫ్ట్ వచ్చింది. ఎవరా అని చూస్తే మా వదిన పంపించింది. మా రాజుగారు వాళ్ళ వైఫ్ ఫిర్దోస్ వదిన పంపించారు. సో ఈ సర్ప్రైజ్ గిఫ్ట్ లో ఏమున్నాయి ఏంటి అని చూద్దాం. ఫస్ట్ అయితే దీన్ని మర్డర్ చేసి లోపల ఉన్న వాటికి విముక్తి కల్పిద్దాం. దాన్ని కల్పించిన తర్వాత లోపల ఏమున్నాయో చూసి దాన్ని ఆస్వాదిద్దాం. ఇంకా రాలేదు. Wow! Wow, I never expected like this. ఇలాంటి గిఫ్ట్స్ చాలా చాలా అరుదుగా వస్తుంటాయి. మనకు చాలా ప్రేమగా ఆప్యాయంగా పలకరించే వాళ్ళ నుంచి వస్తాయి. కానీ నేను ఇలాంటి గిఫ్ట్ అయితే ఎక్స్పెక్ట్ చేయలే. చూద్దాం ఏమేమి ఉన్నాయని. వీటికి కూడా ప్లాస్టర్ వేసి వీటికైతే విముక్తి కలిగించిన. ఇప్పుడు మనం ఆస్వాదిద్దాం వీటిని. What is this? ఇది ఏంటో ఫ్రెండ్స్, నాకు కూడా పేరు తెలీదు, నేను చెప్తా. గారెలు బాగున్నాయి. ఇవైతే మా సైడు కజ్జికాయలు అంటారు. కజ్జికాయ తింటావేంట్రా అంటారు కదా. ఏమో ఒక డైలాగ్ ఉంటుంది చూసారా, కజ్జికాయ తింటావేంట్రా అన్నమాట. వావ్, చాలా పెద్దదే రాజు గారు, పెద్దదే. వావ్. ఈ కజ్జికాయ కోసం నేను చాలా అంటే చాలా ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నా. చాలా ఏళ్ళైంది తిని. వదిన, thank you, thank you so much. ఇది కూడా చాలా బాగుంది, మళ్ళీ తిందాం. మీరు కూడా తింటారు ఇది చూస్తే. ఎవరు చేసినారనుకున్నావు? చూపిస్తావా? ఏంటో గెస్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఐటమ్స్ ఎవరు చేశారనుకున్నారు? మా వదిన. అమృతం లెక్కుంది. స్పూన్ లేదు, చేతితో తినేస్తా, అడ్జస్ట్ చేసుకో.
బాబా, నిజంగానే అమృతం అట్లుంటది వదిన వంట. ఇంకోటి ఏదో చాలా పకడ్బందీగా ప్యాక్ చేశాను, చూద్దాం. ఇదేంటో చెప్పలే కదా మీకు. ఇది వచ్చేసి డబుల్ కా మీఠా, బ్రెడ్ హల్వా అంటారు మనం తెలుగులో, ఇంగ్లీష్లో డబుల్ కా మీఠా అంటారు.
అది హిందీ రాదు.
నిజంగా ఫ్రెండ్స్, అమృతం లెక్కన ఉంది మాత్రం. వావ్. ఇది మనకి బ్యాచిలర్స్ బాగా పనికొస్తుంది ఫ్రెండ్స్. చూపిస్తాను. జాగ్రత్త.
సరే.
నిజంగానే రావట్లేదు. లెఫ్ట్ హ్యాండ్ బలం చూసారా? చిన్న. చాలా బాగుంది. ఏంటిది? ఉసిరికాయ పచ్చడి గైస్. చెప్పాను కదా బ్యాచిలర్స్కి చాలా యూజ్ అవుతుంది. చూసారా, మొత్తం అట్లుంటది. ఒక కూల్ డ్రింక్ బాటిల్ తెచ్చుకొని అట్లా ఒక గ్లాస్ వేసుకుని రఫక్కనేశ్వర.
కూల్ డ్రింక్ ఇంకోట.
సూపర్. ఉసిరికాయ ఇత్తనం మా వదిన తలుచుకుంటుంది. Thank you వదిన. సో ఇవి గైస్ ఖాళీ. మొత్తానికి అయితే విముక్తి కలిగించేసిన, నా లోపల కూడా పంపించేసి ఆస్వాదించేసిన. వన్స్ అగైన్, సో అన్ని ఉన్నాయన్నమాట. వన్స్ అగైన్ వదిన, బిలేటెడ్గా I wish you many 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 more happy returns of the day. So నువ్వు ఇలాంటి బర్త్డేస్ చాలా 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 జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో వన్స్ అగైన్ బిలేటెడ్గా I wish you many more happy returns of the day. Raj గారు, thank you, thank you so much. నిజంగానే వదిన, ఈ ఐటమ్ మొత్తం అమృతం లాగానే ఉంది. ఇదైతే కొంచెం కారంగానే ఉంది. సో మిగతా అన్ని చాలా బాగున్నాయి. Thank you, thank you so much.